హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి మా పాప ఈవినింగ్ ఫుడ్. నేను ఈసారి ఏంటంటే వచ్చిన వాళ్ళకి కాకపోయినా కనీసం మన ఇండియాలో ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వన్ ఇయర్స్ టూ ఇయర్స్ బేబీస్కి, వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్ అన్న అవుతుందని నేను నేను ఇప్పుడు డిసైడ్ అయ్యాను. మీరు ఏంటన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. యాక్చువల్గా దీని పేరు నాకు కేరళలో తెలుసు, మత్తంగా అంటారు. తెలుగులో ఏంటంటే అంటున్నారు కూడా చెప్పండి. రోజు కూడా పెడతాం ఫుడ్. ఈరోజు పెట్టే ఫుడ్ ఇది. ఇది ఎలా పెడుతున్నానో చూపిస్తాను. ఇవ్వండి. ఇది కొంచెం లైట్గా, అంటే మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం వాటర్ వేసి దీన్ని బౌల్ చేయాలి. బౌల్ చేసిన తర్వాత ఇది ఉడికిందో లేదో చూసి ఆ వాటర్నే మనం ఆ వాటర్తో పాటు మనం కొంచెం మిక్సీ ఆడించాలి. అంటే ఎక్కువ వాటర్ వేసామనుకోండి తుల్లిపోదు కాబట్టి లైట్ వాటర్ వేస్తే ఇది బేగా మెత్తగా మెత్తగా అయిపోద్ది అన్నమాట. ఎక్కువగా దీనికి వే అదే ఉడకవలసిన అవసరం లేదు, బేగ ఉడికిపోద్ది గంటలుగా. ఇది మనం మిక్సీ ఆడించినప్పుడు చిన్న నెయ్యి కూడా వేసి పిల్లలకు పెడితే చాలా హెల్దీ. ఉప్పు ఏమి వేయకూడదు, ఇలాగే పెట్టాలి. ఎందుకంటే ఈ వచ్చిన వాళ్ళ కోసం పక్కన పెట్టినా కనీసం మన ఇండియా పిల్లలకన్నా హెల్ప్ అవుతాం కదా ఫ్రెండ్స్. అంటే అలాగా చెప్తే కనీసం మన ఇండియా పిల్లలకన్నా కొంచెం హెల్దీ ఫుడ్ పెడతారనుకోండి, కానీ కొంచెం నా వంతు హెల్ప్. ఎందుకంటే మా పాపకి ఇలాంటివన్నీ మా అత్తయ్య చేసేవారు కేరళలో ఉన్నప్పుడు, కొంచెం హెల్తీగా ఉండేది అన్నమాట మా పాప బొద్దుగా చక్కగా. అందుకే మీకు మా వంతు చిన్న హెల్ప్. Okay friends, bye.